ఇంపార్టెంట్ ఆఫ్ ఫస్ట్ ఎయిడ్ ఛానల్కి నా నమస్కారం. ఆత్మీయులకు, మిత్రులకు నా నమస్కారం. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే కన్ను. సర్వేంద్రియాను నయనం ప్రధానం. కన్ను ప్రధానమైనది. కన్ను అంటే నేత్రం అంటారు. కన్ను అనేది అతి ముఖ్యమైనది. మన మానవ శరీరంలో చాలా ముఖ్యమైన అవయవం. కళ్ళు లేకపోతే మనం దేన్ని చూడలేము, దేన్ని మనం మనల్ని మనమే చూసుకోలేము, ఈ ప్రపంచాన్ని చూడలేము. కన్ను అంత ఇంపార్టెంట్ అన్నమాట. దీనిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలా, పరిరక్షించుకోవాలా. ఇటీవల కాలంలో కంటి సమస్యలు చాలా తీవ్రంగా పెరుగుతున్నాయి. కొంతమందిలో చిన్నతనంలోనే కళ్ళు మందగించడం, కళ్ళద్దాలు పెట్టుకోవడం అలాంటి పరిస్థితి వస్తుంది. దీనికి పోషకాహార లోపం. ఇంకా దీన్ని పోషకాహార లోపం అని డాక్టర్లు అంటున్నారు. తరచుగా కళ్ళు నొప్పి లేదా తలనొప్పి వస్తూ ఉంటే వీటిని కంటి సమస్యలు అని మనం అనుమానించాలి. కంటి చూపు మసకబడటం లేదా కళ్ళలోంచి నీరు కారటం, టీవీలు ఎక్కువ చూడటం, అలాంటివి, ఫోన్లు చూడటం కంటి సమస్యకు పరిష్కారాలు, కంటి సమస్య మార్గాలు. ఇవి తగ్గడానికి క్యారెట్, బీట్రూట్, ఆకుకూరలు, చేపలు, గుడ్డు, పాలు ఇలాంటివి పోషకకరమైన ఆహార పదార్థాలు అనేవి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. కంటి చూపు అనేది ఇవి తీసుకోవడం వల్ల కంటి చూపు చాలా చక్కగా మెరుగ్గా కనిపిస్తూ ఉంటుంది. కంటి సమస్యలు తొందరగా రావు. కళ్ళల్లో చిన్న వస్తువులు లేదా ధూళి ఉంటే శుభ్రమైన నీటితో లేదా సెలైన్ ద్రావణంతో కడగాలి. కంటిని శుభ్రం చేయడానికి కంటిలో ఏదైనా పడితే కళ్ళని రుద్దకూడదు. ఇది ఎంత మరింత హాని కలిగించవచ్చు. రసాయనాలు ఏమైనా కెమికల్స్ కంటి లోపల పడితే వెంటనే ఆ కంటిని కనీసం పదిహేను నిమిషాలు శుభ్రమైన నీటితో కడగాలి. కంటికి గాయమైన లేదా ఏమైనా సమస్య తీవ్రంగా ఉన్నా వెంటనే కంటి డాక్టర్ని సంప్రదించాలి. కంటికి ఏమైనా ఏదైనా గాయాలు లేదా వాపు లేదా నొప్పి ఉంటే చల్లని కంప్రెస్ ఉపయోగించవచ్చు లేదా నలభై ఎనిమిది గంటల తర్వాత వెచ్చని కంప్రెస్ ఉపయోగించవచ్చు. కంటిలో చొచ్చుకుపోయిన వస్తువులు అంటే కళ్ళలో ఏమైనా గుచ్చుకుంటే, ఏమైనా పడితే ఆ కంటి లోపల మనం తీయడానికి ప్రయత్నం చేయకూడదు.
అలా ప్రయత్నం చేస్తే కంటిలోని పొరలు, చూపు రెండు దెబ్బతినే ప్ర ప్రమాదం ఉంది. మరియు వీటిలో ముఖ్యమైనవి కార్నియా అంటారు. కార్నియా అంటే కంటి లోపలి పొర. కంటి నరాలు మరియు రెటినా. కంటి నిర్మాణం మరియు పనితీరు సరిగ్గా ఉంటే చూపు కూడా బాగుంటుంది. కంటి నిర్మాణంలో ఏదైనా సమస్య ఉంటే అది దృష్టిని ప్రభావితం చేస్తుంది. కంటి పొరలు మరియు వాటి పనితీరు. కార్నియా ఇది కంటి ముందు భాగంలో ఉండే పారదర్శకమైన పొర. ఇది కాంతిని వక్రీభవనం చేస్తుంది మరియు కంటి లోపలికి ప్రవేశించడానికి హెల్ప్ అవుతుంది. కంటి లోపలి పొరను రెటీనా అని పిలుస్తారు. ఇది ఐరిస్, సిలియారిస్ బాడీ మరియు కోరాయిడ్లను కలిగి ఉంటుంది. ఇది కంటి లోపల భాగాలకు రక్షణ కల్పిస్తుంది మరియు కంటిని కాంతిని నియంత్రిస్తుంది. రెటీనా ఇది కంటి వెనుక భాగంలో ఉండే కాంతి సెన్సిటివ్ పొర. కాంతి రెటీనాను తాకినప్పుడు అది విద్యుత్ సంకేతాలుగా మారుతుంది మరియు మెదడుకు పంపుతుంది. ఇక్కడ వాటిని చిత్రాలుగా అర్థం చేసుకుంటారు. కంటి రెటీనాలు ఇవి రెటీనా నుండి మెదడుకు సంకేతాలను తీసుకుని వెళ్తాయి. కంటి నిర్మాణంలో ఏదైనా సమస్య ఉంటే అది చూపును ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు కాంట్రాక్ట్లు, కంటి లోపలి పొర పొరలో వచ్చే మార్పులు చూపును మసకబారుతాయి మరియు రెటీనా డిటాచ్మెంట్, రెటీనా పొర వేరుపడటం, తీవ్రమైన నష్టం దృష్టికి దారితీస్తుంది. కంటి చూపు తగ్గడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. కంటి చూపు తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో వయసు సంబంధిత మార్పులు, వ్యాధులు మరియు గాయాలు ఉన్నాయి. ప్రెస్బయోపియా వయసు పెరిగే కొద్దీ కంటి వెన్స్ యొక్క సాగే గుణం తగ్గి దగ్గరి వస్తువులను చూడటం కష్టమవుతుంది. కంటి శుక్లం, కంటి లెన్స్ పారదర్శకంగా ఉండటం తగ్గి దృష్టిని మసకబారు చేస్తుంది. వయసు సంబంధిత మచ్చల లక్షణాలను, కంటి వెనుక భాగంలో ఉండే మచ్చలను క్షీణత దృష్టిని కోల్పోయేలా చేస్తుంది. ఇంకా కంటి చూపు సమస్యలు కొన్ని రకాల వ్యాధుల వల్ల కూడా వస్తుంది. డయాబెటీస్ రెటినోపతి, మధుమేహం వల్ల కూడా, షుగర్ వల్ల కూడా కంటి రెటినా దెబ్బతినే అవకాశం ఉంది. గ్లోకోమా, కంటి లోపల ఒత్తిడి పెరిగి కంటి నరాలు దెబ్బతిని దృష్టి కోల్పోయే అవకాశం ఉంది. రెటినా డిటాచ్మెంట్, రెటినా కంటి గోడ నుండి వేరుపడితే దృష్టి కోల్పోయే ప్రమాదం ఉంది.
కంటికి దెబ్బలు తగలడం, కంటికి ఏదైనా గాయమైతే అది కంటి చూపును ప్రభావితం చేస్తూ చేయవచ్చు. ఇంకా ఇతర కారణాలు లేజీ I, amblyopia అంటారు. అంటే కన్ను సరిగ్గా అభివృద్ధి చెందకపోవటం వల్ల అది దృష్టిని కోల్పోయే అవకాశం ఉంది. కంటి ఇన్ఫెక్షన్లు కంటి ఇన్ఫెక్షన్లు కంటి చూపును ప్రభావితం చేయవచ్చు. వక్రీభవన లోపం, మయోపియా, హైపర్మెట్రోపియా మరియు ఆస్టిగ్మాటిజం వంటివి కంటి చూపును ప్రభావితం చేస్తాయి. కంటి చూపు తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. కనుక కంటి వైద్యుడికి సంరక్షించడం, కంటి వైద్యుని సంప్రదించడం, పరీక్షలు చేయడం చాలా అవసరం. కంటికి ఏమైనా గాయాలు తగిలినప్పుడు కళ్ళని గట్టిగా రుద్దవాకండి. అలా రుద్దటం వల్ల కంటి లోపల సన్నటి నరాలు అవి దెబ్బతిని శాశ్వతంగా ఒక్కోసారి కంటి చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కనుక ఆ కన్నుకి దెబ్బ తగిలినప్పుడు లేకపోతే కంటి లోపల నలకలు కానీ దుమ్ము కానీ పడ్డప్పుడు కంటిలోని కన్ను బాగా తెరిచి నీళ్ల ద్వారా శుభ్రం చేయాలా, లేకపోతే సిలెన్ ద్వారా శుభ్రం చేయాలా. తర్వాతకు తగ్గకపోతే వెంటనే కంటి డాక్టర్ గారి దగ్గర వెళ్ళి దాన్ని పరీక్ష చేసి దానికి తగ్గ సలహా తీసుకొని కన్నుని జాగ్రత్త చేయాలి. కన్ను మానవ శరీరంలో చాలా ఇంపార్టెంట్. సర్వేంద్రియాన నయనం ప్రధానం అన్నారు. కన్ను లేకపోతే మనం దేన్ని చూడలేము. అందువల్లే కన్ను అనేది చాలా మొట్టమొదటి అవయవం మానవ శరీరంలో. కళ్ళు బాగా పనిచేయాలంటే, కంటి చూపు తగ్గకుండా ఉండాలంటే కాయలు, పళ్ళు, గుడ్లు, విటమిన్ ఏ సంబంధించినవి, బొప్పాయి, ఆకుకూరలు, పాలు, బీట్రూటు, చేపలు, తృణధాన్యాలు అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇవి తీసుకోవటం వల్ల కంటి రెటీనా అనేది చక్కగా పెరిగి కంటి చూపు మందగించకుండా చాలా రోజులు వయసు మళ్ళిన తర్వాత కూడా చూపు అనేది చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కంటికి చేయవలసిన ప్రథమ చికిత్స, ఫస్ట్ ఎయిడ్ అంటారు. కంటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం చాలా అవసరం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది చెప్పండి. ఇంకోసారి ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నా సెలవు, నమస్కారం.